ప్రస్తుతం ప్రపంచం మొత్తం చైనా సాధించిన ఒక అద్భుతం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే కేవలం 2 సెకండ్లలో ఒక రైలు 700 కిలోమీటర్ల స్పీడుతో ఆ వేగాన్ని అందుకుంటుంది. కేవలం 2 సెకండ్లలో 700 కిలోమీటర్ల స్పీడును ఆ ట్రైన్ అందుకుంటుంది. సో దాన్ని చైనా ఆవిష్కరించింది. అండ్ ఇది ఇందులోనే మరో ప్రయోగంలో ఇదేదో ఒక స్పెషల్ టెక్నాలజీతో నడుస్తుందట. మరో ప్రయోగంలో 800 కిలోమీటర్ల స్పీడును కేవలం 2 సెకండ్లలోనే అందుకుందట. వావ్, ఒక అద్భుతాన్ని ఆవిష్కరించింది చైనా. నిజంగా ఇది చూడగానే అనిపించింది, అరే కడు పేదరికం నుండి ప్రపంచ ఆర్థిక మహాశక్తిగా చైనా ఎదుగుదల అద్భుతం కదా అనిపించింది. సీరియస్లీ, మనకంటే 2 సంవత్సరాలు లేటుగా స్వతంత్రం వచ్చింది చైనాకు 1949లో. ఇప్పుడు ఇంకా చైనా ఎదుగుదల గురించి, చైనా అద్భుతాల గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా మిగిలే ఉంటుందేమో. ప్రపంచ జీడిపిలో చైనా వాటా 18%. ప్రపంచ ఉక్కు పరిశ్రమలో చైనా వాటా 54%. ప్రపంచ సిమెంట్ ఉత్పత్తిలో చైనా వాటా 52%. ప్రపంచంలో వేగంగా వెళ్ళే రైల్వే లైన్లలో చైనా వాటా 67%. ఇట్లా ఒక Bharat, Russia, America, European Union వీళ్ళందరూ వినియోగించే విద్యుత్ కంటే చైనానే ఎక్కువ విద్యుత్ వినియోగిస్తుంది. పర్యావరణ పరిరక్షణ కోసం కూడా వాళ్ళ చర్యలు అమోఘం. కేవలం 30 సంవత్సరాల్లో చైనా సాధించిన ప్రగతి కూడా ఈ 30 సంవత్సరాలు టార్గెట్గా పెట్టుకొని 1995లో చైనాలో 120 పట్టణాలు ఉండే, చిన్న చితక పట్టణాలు 120. 30 సంవత్సరాలు తిరిగేసరికి ఇప్పుడు చైనాలో 700 పట్టణాలు ఉన్నాయి. 17 మెగా సిటీలు ఉన్నాయి చైనాలో. అరే ఒకప్పుడు చిన్న చేపలు పట్టుకునే గ్రామం చైనాలో ఇప్పుడు ప్రపంచ సిలికాన్ వ్యాలీగా ప్రసిద్ధి చెందింది. ఒకటేమిటి, $30 బిలియన్ 1949లో స్టార్ట్ అయిన చైనా ఇప్పుడు ఎన్ని ట్రిలియన్ డాలర్ల ఎకానమీ. ప్రపంచ జీడిపిలోని 18% చైనాది ఉంది. మిలిటరీ, టెక్నాలజీ ఏదైతే ఏముంది. మళ్ళీ కొన్ని అగ్రదేశాలు అనబడే అనే వాళ్ళ ఆంక్షలను ఎదుర్కొని, వాళ్ళు పెట్టే సవాళ్లను ఎదుర్కొని చైనా ఎదుగుదల నిజంగానే ఒక అద్భుతం. చాలా అంశాల్లో మనం చైనాను అప్రిషియేట్ చేయకుండా ఉండలేము కూడా. And finally for your kind information, చైనాలో 95% మందికి మతం లేదు, దేవుడు లేడు, అది ఒక నాస్తిక దేశం.
ఏదో స్థానికంగా అక్కడెక్కడే ఆచారాలు, విశ్వాసాలు అనేటివి తప్పితే ఆ మూర్ఖత్వం వెనక ఎప్పుడు చైనా పరుగులు తీయలేదు.